But definitely lot of inputs and lot of improvisations. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వచ్చిన టీజర్ లో లైఫ్ అంతా గుర్తుండిపోవాలి, గుర్తుపెట్టుకోవాలంటే, అట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఒకసారి ఏ రూమ్కి వెళ్ళి పోలీసులు దొరికితే లైఫ్ అంతా గుర్తుంటాను. ఇలాంటి చిన్న చిన్న ఇంప్రవైజేషన్స్ నా స్టైల్లో కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి చేశాను.
వైష్ణవి, వైష్ణవి అంటే బేబీ తోటి మీరు ఆ క్యారెక్టర్ లో నటించడం అంటే జీవించినంత పని చేశారు. దాంతో ఏంటంటే చాలా మంది ఆ క్యారెక్టర్ తో పాటు అంటే మీకు అలాంటి ఒక ఇమేజ్ కూడా అంటగట్టేశారు. సో మరి ఈ సినిమా మీకు ఆ ఇమేజ్ ఏదైతే ఉందో, ఆ బేబీతో వచ్చిన ఇమేజ్ ఏదైతే ఉందో దానికి ఒక చేంజ్ ఓవర్ కింద ఉంటది అనుకుంటున్నారా? మీకు ఎలాంటి ఈ సినిమా తర్వాత ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బేబీ తర్వాత ఏదైతే వచ్చిందో అది ఆల్మోస్ట్ బేబీ వరకేనండి. ఇది డెఫినెట్గా డిఫరెంట్ క్యారెక్టర్. దీని తర్వాత మేబీ ఇంకా కొత్త అప్రోచెస్ రావడం కానీ, కొత్త క్యారెక్టర్స్లో నేను చేయడం కానీ వస్తుంది. సో బేబీ బేబీనే jack.
సిద్ధు గారు, బొమ్మరిల్లు భాస్కర్ గారి డైరెక్షన్ లో ఆరెంజ్ లో ఒక స్మాల్ క్యారెక్టర్ చేశారు మీరు. సో అది ఇంపార్టెంట్ క్యారెక్టర్. బట్ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆయన డైరెక్షన్ లో లీడ్ గా హీరోగా చేయడం ఎలా అనిపించింది? అది ఒక కిక్?
గుడ్ గుడ్ అండి, మంచి ఫీలింగ్.
సో ఆయన ఈ స్టోరీ నరేషన్ చేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అదే ఇందాక చెప్పాను కదా, చాలా
ఆరెంజ్ మెమరీస్ ఏమైనా గుర్తొచ్చాయా?
యా డెఫినెట్లీ మాట్లాడుకున్నాం చాలా సార్లు. అప్పుడు మలేషియాలో అలా జరిగింది, ఆస్ట్రేలియాలో జరిగింది అని చెప్పి పాత జ్ఞాపకాలే కానీ తీపిగా అన్నట్టు అట్లా.
ప్రసాద్ గారు సార్, ఈ సినిమాలో సిద్ధుకి ప్రకాష్ రాజ్ గారికి మధ్యలో చాలా మంచి ఇంపార్టెంట్ సీన్స్ ఉన్నాయని అందరు చెప్తున్నారు.
సిద్ధు గారు,
ఎలా ఉండబోతుంది? మీరు చూసారా రషెస్ కానీ అదే ఎలా ఉండబోతున్నారు ఇద్దరి మధ్య?
చూసాం, ఇద్దరికి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. టీజింగ్ బాగా నచ్చుతుంది.
షూట్ ఎంతవరకు వచ్చింది సార్? ఇంకెంతవరకు షూట్ ఎంతవరకు అయింది సార్? ఎంత బ్యాలెన్స్?
షూట్ అయిపోయింది కదా, అయిపోయింది షూటింగ్. రిలీజ్కి పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది. ఇంకా షూట్ ఉంటే డేట్ ఎక్కడ ఇస్తాం ఇప్పుడు? అంటే షూట్ చేయమంటా, డేట్ పోస్ట్ చేయమంటా?
సిద్ధు గారు,
సిద్ధు గారు,
సిద్ధు గారు.
Sir
Siddhu గారు,
yeah sir
Siddhu గారు, ఈ మధ్యకాలంలో మేబీ సెవెరల్ ఇయర్స్ లో టిల్లు చేసినంత ఇన్ఫ్లుయెన్స్ వేరే క్యారెక్టర్ ఏది చేయలేదేమో, ఒక హీరో మీద కానీ ఒక ఆడియన్స్ మీద కానీ.
thank you sir.
బట్ అవుట్ ఆఫ్ సిద్ధు వస్తున్నారు మీరు ఇప్పుడు. ఆడియన్స్ ని, sorry, out of Tillu, sorry,
Out of Tillu. No I get yeah.
out of Tillu చేస్తున్నప్పుడు ఆడియన్స్ కి ఏం చేయాలనే కన్ఫ్యూజన్ మీలోని, ఆ సిద్ధునే టిల్లుకి బయటకు వచ్చి ఎలా యాక్సెప్ట్ చేయాలనే కన్ఫ్యూజన్ ఆడియన్స్ లోని ఏదైనా ఉన్నట్టు అనిపిస్తుందా?
అదేం లేదండి, అంటే ఏ సినిమా అయినా క్యారెక్టరైజేషన్ బాగుండాలి, ఆ క్యారెక్టర్ బాగుండాలి, ఆ సినిమాలో కథ మనల్ని ఎంటర్టైన్ చేస్తే మనం చూసేస్తాం. అంటే అది మనం మేధావులం సార్, ఆడియన్స్ మేధావులు కాదు. వాళ్ళు చాలా సింపుల్ గా చూస్తారు సినిమాని. మనమే సెకండ్ హాఫ్ లో ఇక్కడ చిన్న డ్రాప్ ఉంది, అక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది, ఫస్ట్ హాఫ్ లో టేక్ ఆఫ్ ఇంకా మనం ఎక్కువ అనలైజ్ చేస్తాం అనిపిస్తుంది. బట్ ఆడియన్స్ యాక్చువల్లీ వాళ్ళు చాలా సింపుల్ గా చూస్తారు సినిమాని. అంటే మనం వన్సార్లు చూసుకుంటాం కదా మన సినిమా, వాళ్ళు ఒకేసారి చూస్తారు. సో I feel that వాళ్ళంత లెక్కలు ఏరేమో అని నేను ఫీల్ అవుతాను సార్. వాళ్ళు ఎంటర్టైన్ చేస్తే చాలు మమ్మల్ని అనేది is their primary focus.
అంటే యూజువల్లీ ఎవరైనా హీరోని తలుసుకున్నప్పుడు మైండ్ లో ఆ హీరో విజువల్ కనిపిస్తుంది.
అవును.
మీ విజువల్ ఏమో టిల్లు కనిపిస్తాడు.
అవును సార్, అంటే అది ప్రతి హీరోకి ఒక సినిమా ఉండిపోతుంది కదండి. అలాగా దట్ ఆ హీరో పేరు చెప్పిన వెంటనే అది గుర్తొస్తుంది. అలా ప్రతి హీరోకి ఒక సినిమా ఉంటుంది. But that doesn't mean that ఆ హీరోని వేరే క్యారెక్టర్స్ లో యాక్సెప్ట్ చేయరు, లేకపోతే వేరే క్యారెక్టర్ చేసినప్పుడు చూడరేమో అని చెప్పి. I don't think that is a problem అండి. As long as the film is good, I don't think nobody really gives shit.
All the best.
Thank you sir, thank you.
Siddhu గారు, యాక్చువల్లీ కృష్ణ అండ్ his లీలా కావచ్చు, టిల్లు కావచ్చు, ఇప్పుడు ఈ movie కావచ్చు, ఏ
Ma'am చెప్పండి. భయపడ్డా కృష్ణానది అంటే మనం రిలీజ్ చేశారు ఎవరు రాలేదని అడుగుతారేమో నన్ను.
movie చూసినా కూడా అమ్మాయిల వెనకాలే పడతారా?
అబ్బాయిల వెంట వాడు అంటారు అంటున్నాను. అది కూడా చేయొచ్చు, అదొక సినిమా అవుతుంది. కాదండి, ఇప్పుడు లవ్ అనేది మన లైఫ్ లో చాలా పెద్ద పార్ట్, మన సినిమాలో చాలా పెద్ద పార్ట్. సో ఆబ్వియస్లీ మన సినిమాలో లవ్ స్టోరీ ఉంటుంది, ప్రతి సినిమాలో హీరోయిన్ ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది. కాబట్టి ఆబ్వియస్లీ ఉంటుంది కదండి, లవ్ స్టోరీ ఒక పార్ట్ ఉంటుంది కదా. అది నాకు అర్థం కావట్లేదు, పడకూడదా
అంటే ఇంకా అదే స్టోరీ నాది.
లవ్? అదే అది మీరు సినిమా చూడాలి కదా. ఇప్పుడు టిల్లు స్క్వేర్ చూసారండి, అదే నా స్టోరీ చెప్పండి, అది కూడా ఒక పార్ట్. సో లవ్ అనేది మన లైఫ్ లో మేజర్ పార్ట్ కాబట్టి సినిమాలో కూడా మేజర్ పార్ట్. సో ఉంటుంది కదా లవ్ స్టోరీ.
సో హీరోకి ముందు ఎప్పుడన్నా ఇలాంటి కిస్ జోన్ కోసం ఎప్పుడన్నా ఎక్కడన్నా తిరిగి?
ఏమో నేను ఆనెస్ట్లీ చెప్తున్నాను, నాకైతే ఈ పాట మరి కిస్ పాట గురించి నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే